వచ్చావు మిమ్మల్ని ఆరాధించుకోవటానికి. ఇంతవరకు ప్రార్థనలో పాటల్లో మాతో ఉన్నారు. ఈ బలారాధనలో కూడా నీ సన్నిధి అనుగ్రహించిన ఆయన తీసుకొచ్చిన బిడ్డల కొరకే నీకు స్తుతులు. రావాల్సిన బిడ్డలను కూడా తీసుకుని రండి. నీ సన్నిధిని మాతో ఉంచండి. భూమి మీద మా జీవిత దినాలు గడిచిపోవచ్చుండగా మా ఎడల నీవు చూపుచున్న నీ అత్యున్నతమైన ప్రేమ కొరకై, కృప కొరకై నీకే స్తుతులు తండ్రి, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాలం అల్పుడైన నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి. కొద్ది మాటలు మీరు మాకు అనుగ్రహించండి. యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యోహాను గారు రాసిన మూడవ పత్రిక, బైబిల్ ఉన్నవారందరూ చూడండి. యోహాను గారు రాసిన మూడవ పత్రిక, యోహాను గారు రాసిన మూడవ పత్రిక మొదట నుండి, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పు వ్రాయనిది వ్రాయుమిది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయముల్లోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. పరిశుద్ధులైన పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైన గాయుకి ఈ ప్రేమ లెటరు, ప్రేమ లేఖ రాశాడు. దేవుడు మన కొరకు రాయించిన ఈ పత్రికలన్నీ, బైబిల్లో ఉన్న ఈ మాటలన్నీ తన ప్రేమ లేఖ, నీకు నాకు ప్రేమతో రాసిన ఈ పత్రికలు. గాయుతో తన ఆత్మీయ కుమారుడైన గాయుతో పౌలు గారు అంటాడు, గాయు, నీ ఆత్మ వర్ధిల్లుచున్న కొలది, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థిస్తున్నాను. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అంటే గాయు ఆత్మ ఆత్మీయ జీవితము వర్ధిల్లుతూ ఉంది. రక్షించబడిన వారు, మారు మనసు పొందిన వారు, ఆత్మీయులు వాళ్ళ ఆత్మీయ జీవితంలో వర్ధిల్లేటప్పుడు అన్ని విషయంలో కూడా వారు వర్ధిల్లుతారు. ఆరోగ్యపరంగా కావచ్చు, శరీర పరంగా కావచ్చు, ప్రతి విషయంలో కూడా వాళ్ళు వర్ధిల్లుతారు.
ఇక్కడ కూర్చున్న మనం మన జీవితంలో వర్ధిల్లాలి అంటే, అనగా ఆశీర్వదించబడాలంటే, నీవు దీవించబడాలి అంటే నీ ఆత్మీయ జీవితం వర్ధిల్లాలి. ఫస్ట్ ఆత్మలో మనం వర్ధిల్లాలి. గాయికి ప్రేమించి ప్రేమతో రాశాడు ఈ లేఖ పరిశుద్ధుడైన పౌలు గారు. ఎక్కడుండి రాశాడు తెలుసా? చెరసాల్లో ఉండి రాశాడు, రోమా జైల్లో ఉండి రాశాడు. తన కుమారునికి పుత్ర రాశాడు. ప్రేమ కలిగిన దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రియ కుమారులుగా మనల్ని ఎంచుకున్నాడు. మనకి తన మాటలను ఈ ఉదయకాలం అందిస్తున్నాడు. ప్రియా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎప్పుడు వర్ధిల్లుతావో అలా ప్రకారము అన్ని విషయంలో కూడా నీ వర్ధిల్లుతావు. అన్ని విషయంలో కూడా వర్ధిల్లుతూ సౌఖ్యముగా సుఖముగా ఉంటావు అన్నాడు. ఒక జీవి ఒక వ్యక్తి ఆత్మీయ జీవితంలో వర్ధిల్లాలంటే ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని చూసుకుందాం. మొదటి కీర్తన, కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనం నుండి చదువుకుందాం.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై
అతడు నీటి కాలవల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయనిదంతయు సఫలం. ఎవరు? మొదటి వచనం. ఎవరు అతడు చేసేది సఫలం అవ్వాలంటే ఏం చేయాలి?
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటును కూర్చుండక,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండే చోట అపహాసం చేసేవాడి దగ్గర కూర్చోకూడదు. ఆ యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనంద ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు.
ఏం చేయాలంట? దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. నీ జీవితంలో నువ్వు వర్ధిల్లాలి అంటే అనుదినమును దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానించాలి. దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడకూడదు. పాపుల మార్గంలో నిలబడకూడదు. అపహాసకులు కూర్చుండే చోట కూర్చోకూడదు. ఎగతాళి చేసి ఎల్లకొళ్ళ దగ్గర వ్యవహారాలు ఎక్కువ కొంతమందికి, అలా కూర్చోకూడదు. ఏం చేయాలి? దేవుని ధర్మశాస్త్రమును ధ్యానిస్తాలి. ధ్యానించటమేనా? ఇక్కడ రాశాడు మళ్ళీ నాలుగో వచనం, యోహాను రాసిన మొదటి పత్రిక మూడో పత్రిక, ఇది మాత్రం ఇలాగే పెట్టుకోండి. నాలుగో వచనం,
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్న నడుచు నడుచు వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు లేదు.
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకెక్కువైన సంతోషము లేదు అన్నాడు. అంటే చూడండి, ప్రభు ఎంత చక్కగా చెబుతున్నాడు ఈ ఉదయకాలం. నా పిల్లలు అంటే మనమందరం ఎవరు చెప్పండి? మీరందరూ ఎవరు? దేవుని చెప్పండి, మీరందరూ దేవుని పిల్లలు. మీ కన్న తండ్రి మీతో మాట్లాడుతా అంటాడు, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వీటికంటే నాకు ఎక్కువైన సంతోషం. సత్యం అనగా దేవుని వాక్యం. నీ వాక్యమే సత్యం. అంటే ఎవరైతే వాక్యానుసారంగా నడుచుకుంటారో, చదవటం, ధ్యానించటం, కానీ వాక్య ప్రకారంగా ఏం చేయాలి? నడుచుకోవాలి. అతడు ధ్యానించాడు, వాక్య ప్రకారంగా నడుచుకుంటున్నాడు గాయు. అది సంతోషం దేవునికి. నీ జీవితంలో నీవు కూడా ధ్యానించాలి, తర్వాత వాక్యమును అనుసరించి నడుచుకోవాలి. వర్ధిల్లాలి అంటే, నీవు ఆశీర్వదించబడాలంటే ఈ కార్యక్రమం తప్పకుండా చేయాలి. మళ్ళా ఇంకేమంటున్నాడు? మళ్ళా ఇంకేమంటున్నాడు? అక్కడే ఎనిమిదవ వచనం,
మనకు సత్యమునకు మనము సత్యమునకు సహాయం మూలమున్నట్టు.
ఐదవ వచనం చదువుదాం.
ప్రియుడా, వారు పరదేశులైనను
ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేస్తున్నావు.
సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు చేయుచున్నావు.
ఏం చేశాడంటే ఇతను సహోదరులకు సహాయం చేశాడు. విశ్వాసి ఏం చేయాలంటే సహాయకులుగా ఉండాలి. సహాయకులుగా ఉండాలి. విశ్వాసులు ఎలా ఉండాలి? సహాయకులుగా ఉండాలి. ఎలాగా వర్ధిల్లాలంటే రెండో కొరింథీయులు రాసిన పత్రిక తొమ్మిది తొమ్మిది, రెండో కొరింథీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకి దరిద్రులకిచ్చెను.
ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను.
అతని నీతి నిరంతరం నిలుచును నిలుచును అని.
అతడు నీతి నిరంతరము. ఏం చేశాడంటే అతను వెదజల్లాడు సహోదరుల యొక్క అవసరతల కొరకు, దేవుని పని కొరకు వెదజల్లాడు అతను. నిజంగా మనం వెదజల్లటం నేర్చుకోవాలి. మీ పొలంలో విత్తనాలు వెదజల్లితే నువ్వు జల్లి దానికి నూరంతల ఫలాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు. ఒక్క విత్తనానికి ఒక చెట్టు వస్తుంది, ఆ చెట్టుకి ఎన్ని కాయలు కాస్తాయి, ఆ కాయల్లో ఎన్ని గింజలు ఉంటాయి. ఎంత ఆశీర్వాదం ఒక క్రైస్తవుడిగా విశ్వాసి.
దరిద్రులకు ఇవ్వటం నేర్చుకోవాలి. ఇలాగ చేయటం వల్ల మన జీవితంలో ఎంతగా ఆశీర్వదించబడతాం. వెదజల్లటం నేర్చుకోవాలి. పిల్లరా, మీకు దేవుని మాటలు చాలా జాగ్రత్తగా అవసరం. నేను కొద్దిగానే ముగిస్తాను, ఎందుకంటే నేను చాలా చెప్పవలసి ఉంది. రైట్, ఇంకోటి ఎన్నిసార్లు చెప్పేప్పటికి మూడు అయిపోయాయి. నాలుగు, ఎనిమిదవ వచనం, మొదటి యోహాను పత్రిక, యోహాను గారు రాసిన మూడవ పత్రికలోనే ఎనిమిదవ వచనం.
మనము సత్యమునకు సహాయములకు సహాయముకులమగునట్లు మౌనట్లు అట్టి వారికి ఉపకారము చేయబద్ధులమై ఉన్నాము
మనము సత్యమునకు సహాయకులు మౌనట్లు అట్టి వారికి ఉపకారము చేయబద్ధులమై ఉన్నాము.
ఉన్నాము.
ఏం చేయాలి? ఉపకారము చేయటం నేర్చుకోవాలని హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడవ అధ్యాయంలో ఒక మంచి మాట రాశాడు ప్రభు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనం, హెబ్రీ పదమూడు పదహారు.
ఉప ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి చేయ మర్చిపోకుడి మరిచిపోకుడి అట్టి యాగములు దేవునికి ఇష్టమైన దేవునికి ఇష్టమైన ఇష్టమైనవి.
ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. అర్థమవుతుందా? ఏం మర్చిపోకూడదంట? గాయు ఈ అన్ని విషయంలో వర్ధిల్లాడు. ఒకటి, వాక్యమును ధ్యానించటం, వాక్యానుసారంగా నడుచుకోవటం, వెదజల్లటం, ఉపకారమును చేయటం, ఉపకారమును ధర్మమును చేయటం మర్చిపోకూడదు.
ధర్మం ధర్మం చేయ మర్చి
ఇవి ఇట్టి యాగములు దేవునికి ఇష్టమైన కార్యక్రమం.
ఇష్టమైన.
అంటే గాయు దేవునికి ఇష్టమైన కార్యక్రమం చేశాడు. దేవుని ఇష్టములో బ్రతికాడు, దేవుని ఇష్టాన్ని చేశాడు గాయు. చూడండి ఎంత చక్కని మాట. ఉపకారం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. అందుకే అన్నాడు హెబ్రీయులకు రాసిన పత్రిక అక్కడే పదమూడు అధ్యాయంలోనే రెండవ వచనంలో ఏం రాశాడు? ఒకటి రెండు వచనాలు చదవండి. సహోదరులరా, సహోదరు ప్రేమ నిలవరముగా ఉండనీయండి, ఆతిథ్యము చేయ మరువకుడి.
సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరొకడు మరొకడు దాని వలన కొందరు ఎరుకకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి.
ఏంటి? కొంత ఎరుగకే దేవదూతలకి ఆతిథ్యం కూడా చేయటం నేర్చుకోవాలి.
ఆతిథ్యము మీరును వారితో కూడా.
ఎవరు చేశారు? ఎండవేడప్పుడు అబ్రహాము గుడారం వేసుకుని పాపం గుడారం దగ్గర కూర్చున్నాడు. కూర్చుంటే ముగ్గురు మనుషులు వచ్చారంట, కనపడుతున్నారంట దూరం నుండి. ఆ ముగ్గురు మనుషులు దేవుడిలా కనపడ్డారంట, దేవదూతలాగా. ఎవరికి? అబ్రహాంకి. వాళ్ళు వచ్చేసరికి గబగబా కాళ్ళు చేతులకు నీళ్లు తీసుకొచ్చేసాడు. అయ్యలారా రండి అన్నాడు. కాళ్ళు ఇచ్చాడు, కాళ్ళు నీళ్ళు ఇచ్చాడు, కాళ్ళు కడుక్కున్నాడు. నీళ్ళు తాగటానికి మంచి నీళ్ళు ఇచ్చాడు, తాగేశారు. కొద్దిసేపు ఈ చెట్టు కింద అలసట తెచ్చుకోండి అన్నాడు. కొంచెం వీళ్ళు భోజనం ఏర్పాటు చేస్తారు.
సరేలే అన్నారు. మనుషులు వాళ్ళు చూడండి, వాళ్ళు మనుషులే. ఎవరో అనుకున్నాడు చూడండి, వాళ్ళు మనుషులు అనుకున్నారు, ఎవరో అనుకున్నారు, ఆతిథ్యం చేశాడు. ముందే దూతల్లో దేవుళ్ళ కనపడ్డారంట వాళ్ళు ముగ్గురు. ఆతిథ్యం ఇచ్చాడు, అంతే ఇచ్చాడు. చక్కగా బాజీ దగ్గరికి వెళ్ళాడు, మాంసం ఏర్పాటు చేశాడు, నెయ్యి వెన్నాలు ఏర్పాటు చేశాడు, భోజనం ఏర్పాటు చేశాడు, రొట్టెలు కాల్చమన్నాడు. భార్య కాల్చేసింది, గబగబా తీసుకొచ్చి పెట్టేశాడు. శారా మాత్రం వాన ఉంది, బయటికి వెళ్ళాలి. అబ్రహామే పరిచర్య చేయటం నేర్చుకున్నాడు, అబ్రహామే పరిచర్య చేశాడు. అంత భోజనం అంతా అయిన తర్వాత వాళ్ళు అంటున్నారు, మన సంవత్సరానికి మరి ఈ స్థలానికి మేము వస్తాం, శారా ఒడిలో కుమారుడు ఉంటాడని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. నవ్వింది, నీ భార్య నవ్వుతుంది అని అన్నాను. నేను నవ్వలేదమ్మా. నవ్వింది. ఏమని? తొంభై ఏళ్ళ శారా కంట, ఇప్పటికే తొంభై ఏళ్ళు వచ్చినాయి, ఈ స్త్రీధరం ఉడిగిపోయింది, నెలసరి ఆగిపోయింది, ఇంకా నేనేమి బిడ్డలను కంటానికి పనికి వస్తాను అని నవ్వుతుందట. అనేసరికి నీ భార్య నవ్వుతుంది, దేవునికి అసాధ్యమైనది ఏమైనా కలదా అని చెప్పేసి మరుసటి ఏటా ఇదే ఋతువుంటదా, ఇదే కాలంలో శారా ఒడిలో కుమారుడు ఉంటాడని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఎవరు? ఎవరు? మనుషులా కాదు, వాళ్ళు దేవుని దూతలు. ఎవరంటే తెలుసా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు అప్పుడు ఉన్నారు. ఆ కాలంలో ఉన్నారు. వాళ్ళు ముగ్గురు వచ్చారు. ఎవరిని ఆశీర్వదించడానికి? అబ్రహాముని పిలుచుకున్నాడు కదా, అబ్రహాముని పిలుచుకున్నాడు కదా. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కదా, వదిలిపెడతాడా? వదిలిపెడతాడా? అనాథకు వదిలిపెడతాడా? దిక్కులేని వాడికి వదిలిపెడతాడా? కష్టములుంటే వదిలిపెడతాడా? బాధలో ఉంటే వదిలిపెడతాడా? దుఃఖములు ఉంటే ఓదార్చడా? ఎన్ని నిందలు అనుభవించిందో, ఎంతమంది గొడ్డుమోతులు అన్నారో, మేము గొడ్డురాలన్నారో, అన్నిటిని సహించుకుని అన్నిటి సహించుకుని తొంభై సంవత్సరాలు శారా జీవితంలో, అబ్రహాము జీవితంలో ఎనభై తొమ్మిది సంవత్సరాలు, ఆ తొంభై తొమ్మిది సంవత్సరాలు వాడి జీవితంలో ఎన్ని శోధనలు అనుభవించారో. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మాట ఇచ్చిన దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. మన జీవితంలో ఏదైనా మన బిడ్డల పట్ల, మన కుటుంబం పట్ల, మన జీవితం పట్ల ఒక మాట ఇచ్చాడంటే ఆ మాట ఏం చేస్తాడు ఆయన? ఆలస్యమైనా ఆశీర్వాదంతో కూడింది ఇస్తాడు. గబగబా తీసుకొచ్చేవడం. లేట్ చేశాడంటే ఏదో ఆశీర్వాదం ఉంది. మన జీవితంలో ఏదైనా ఒక లేట్ అవుతుందంటే ఏదో ఆశీర్వాదం దాచిపెట్టాడని. అందుకే లేట్ అయినా లేటెస్ట్ కొడుకునిచ్చాడు. ఎవరికి? అబ్రహాంకి. లేట్ అయినా లేటెస్ట్గా ఇచ్చాడు కొడుకుని. నవ్వావు ఇస్సాకు అంటే నవ్వుట అని అర్థం. నవ్వే కొడుకునిచ్చాడు. వాళ్ళ సంతోషపెట్టే కొడుకునిచ్చాడు. తల్లిదండ్రులను సంతోషపెట్టేవాడిగా, తల్లిదండ్రులకు లోబడేవాడిగా, తల్లిదండ్రుల ఆశీర్వాదం పొందేవాడిగా, దీనుడిగా ప్రార్థన పరుడినిచ్చాడు. ఇస్సాకు మంచి ప్రార్థన పరుడు తెలుసా, మంచి వ్యవసాయదాయకుడు. అతను కష్టపడి పని చేస్తేనే నూరంతల ఫలాన్ని పొందాడు. ఏకాంత ప్రార్థన ఎక్కువగా చేసేవాడు ఇస్సాకు. ఎలాంటి ఆత్మీయ తండ్రికి ఆత్మీయ కుమారుడు పుట్టాడు. ఇలాగా తన జీవితంలో అబ్రహాము వెళ్ళాడు. ఇస్సాకు కూడా తండ్రి పోలికలను నిజంగా ఒడవచ్చి పుట్టాడు. అదే అంటాడు, ఆ పోలికలను అన్నిటినీ కలబలుకుని పుట్టాడు ఇస్సాకు. అందుకే తన జీవితంలో తల్లిదండ్రులను సంతోషపెట్టాడు, కన్న తల్లిని సంతోషపెట్టాడు, తండ్రిని సంతోషపెట్టాడు. తండ్రి యొక్క ఆత్మీయ వారసత్వాన్ని అనుభవించాడు. ఇక్కడ ఉన్న ఆత్మీయ బిడ్డలైన మీరు, దేవుని బిడ్డలైన మీరు ఆత్మీయ యొక్క తల్లిదండ్రుల ఆత్మీయ వారసత్వాన్ని అనుభవించే వారికి ఉండాలి. మీ జీవితంలో మీరు వర్ధిల్లాలి. ప్రార్థనలోను, వాక్యంలోను, పరిచర్యలోను, పాలు పంపుల విషయంలోను, ఉపకారం చేసే విషయంలోను, దేవుని వాక్యం అనుసరించి నడుచుకునే విషయంలోను మీరు కూడా వర్ధిల్లాలి. ప్రియుడా, నా ఆత్మీయుడా, నా కుమారుడా, నీ ఆత్మ వర్ధిల్లుతుంది కదా, కాబట్టి అలా ప్రకారమే అన్ని విషయంలో అన్ని విషయంలో ప్రతి విషయంలో కూడా నువ్వు సౌఖ్యముగా నువ్వు వర్ధిల్లాలి. వర్ధిల్లుతూ సౌఖ్యముగా సుఖంగా నువ్వు బ్రతకాలని కన్న తండ్రి ప్రార్థన చేస్తున్నాడు. ఎవరి కోసం? గాయు కోసం. ఎవరు ప్రార్థన చేసింది? పరిశుద్ధుడైన పౌలు. నేను నీ కొరకు ప్రార్థిస్తున్నాను అన్నాడు. లాస్ట్కి ఏం చేశాడు తెలుసా? ఇంకొక వచనం చూసుకుందాం, అక్కడే నేను ముగిస్తున్నాను. పదకొండవ వచనం, మూడవ పత్రిక పదకొండవ వచనం.
ప్రియుడా, చెడు చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము నడుచుకొనుము.
ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. ఆ మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూసిన వాడు కాడు.
మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచిన వాడు కాడు.
ఎంత మంచి మాట. మేలు చేసేవాడు, కీడు చేసేవాడు కాదు గాయు, ఇతరులకు మేలు చేసేవాడు. అంటే క్రైస్తవుడనేవాడు మేలు చేసేవాడే దేవుని సంబంధి, కీడు చేసేవాడు దేవుని సంబంధి కాడు. మనం ఎవరికి కీడు చేయకూడదు.
కనీసం మేలు చేయకపోయినా కీడు మాత్రం ఎవరికి చేయకు. క్రైస్తవుడిగా నువ్వు మేలు చేయటమే నేర్చుకోవాలి. గాయు అసలు చెడుతనమును అసహించుకునేవాడు. చెడుతనాన్ని అసహించుకున్నాడు. యోసేపు ఐగుప్తు దేశానికి మహారాజు అయ్యాడంటే అర్థం ఏంటో తెలుసా? దానికి కారణం ఏంటంటే పాపానికి దూరంగా పారిపోయాడు. పాపానికి దూరంగా పారిపోయాడు. అందుకే ఈ దుష్కార్యం నేను ఎలా చెయ్యాలి అనుకుని పాపము విడిచి పారిపోయాడు. అందుకే ఐగుప్తు సింహాసనం ఎక్కాడు. చెడుతనమును అసహించుకున్నాడు, మంచితనాన్ని ప్రేమించాడు, దేవునికి భయపడ్డాడు, లోబడ్డాడు. అందుకే అతడు గొప్పగా ఆశీర్వదించాడు. ఎవరు? యోసేపు. అందుకే బైబిల్లో ఉంది, ఏమనుంది? ఆదికాండం నలభై తొమ్మిది ఇరవై రెండు. ఆదికాండం నలభై తొమ్మిది ఇరవై రెండు త్వరగా. ఆదికాండం నలభై తొమ్మిది.
యోసేపు ఫలించెడి కొమ్మ,
యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించాయి.
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ కొమ్మ దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించెను.
చాలు. అంటే ఎలాగ ఆశీర్వాదపడ్డాడంటే తను ఆశీర్వదించబడ్డాడు, తన వారికి ఆశీర్వాదకరంగా మారిపోయాడు. ఇక్కడున్న మీరు వాక్యానుసారంగా నడుచుకుంటే, వాక్య ప్రకారంగా మీరు జీవిస్తే, మీరు ఆత్మీయ బిడ్డలైతే, మీరు దేవుని పిల్లలైతే మీరు ఏం చేయాలో తెలుసా? మీరు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, మీరు దీవించబడాలి, నీ కుటుంబానికి, నీ ఇరుగు పొరుగు వారికి దీవెనకరంగా ఉండాలి, సంఘానికి నువ్వు దీవెనకరంగా ఉండాలి, సహవాసానికి నువ్వు దీవెనకరంగా ఉండాలి, నీ వారికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి. చూడండి, ఒక వ్యక్తి అసలు ఎలాగా ఆశీర్వదించబడ్డాడు. బోయజు రూతుతో ఒక మాట అన్నాడు. ఋతుగ్రంథం ఋతుగ్రంథం మూడో అధ్యాయము పదో వచనం. ఋతుగ్రంథం మొదటి సమయాలకు ముందు ఉంటుంది. ఋతుగ్రంథం మూడో అధ్యాయము పదో వచనం. బోయజు ఏమన్నాడు రూతుతో?
నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు.
నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు.
కొద్దివారే గాని గొప్పవారే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన
చూసారా? కొద్దివారే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నువ్వు వెంబడించలా. ఎందువలన?
నీ మునుపటి సత్ప్రవర్తన కంటే
నీ మునుపటి సత్ప్రవర్తన కంటే ఎనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది.
వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది.
చాలు. చూసారా? అంటే రూతు యవ్వనతనంలో భర్తను కోల్పోయినప్పటికీ తన యవ్వన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుని అత్తను వెంబడించడం, అత్తను ప్రేమించడం, అత్త దేవుణ్ణి ఆరాధించడం, అత్తను వెంబడించడం, అత్త చేసిన ప్రార్థన అలాగా అనుసరించింది.
అత్త దేవుణ్ణి వెంటే వెంటాడింది, అత్తగా పరిచర్య చేసింది. యవనస్తులతో వెనక్కి తిరిగి చూడలేదు, భర్త లేడు కదని ఇష్టానుసారం తిరగలా, తన యవన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంది. అందుకే బోయజు అంటాడు, మరి ముందు ప్రవర్తన కంటే నీ వెనకటి ప్రవర్తన ఇంకా బాగుంది, అప్పుడు బాగానే ఉంది, నీ సత్ప్రవర్తన మంచిదానివి, కానీ ఎక్కడ భర్త లేనప్పటికీ ఒంటరిగా ఉన్నప్పటికీ నీ యవ్వనతనాన్ని కాపాడుకుని నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా కాపాడుకున్నావు. అందుకే యెహోవా చేత నీవు దీవెన నొందావు. ముందేమనుంది? నా కుమారి ఆ
యెహోవా చేత నీవు దీవెన నొందుతున్నావు.
యెహోవా చేత దీవెన నొందావు. అబ్బా, ఇక్కడ కూర్చున్న మీరందరూ దేవుని దీవెనలు పొందాలండి, దేవుని ఆశీర్వదించ దేవుని ఆశీర్వాదాలు మీరు కుమ్మరించబడాలండి. ప్రియులారా, ఇలాగా మంచి ప్రవర్తన కలిగి ఉండండి, చెడు ప్రవర్తన చేయకండి, మేలు చేయండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఉపకారం చేయటం నేర్చుకోండి, ధర్మం చేయటం నేర్చుకోండి, వెదజల్లటం దేవుని పని కొరకు వెదజల్లటం నేర్చుకోండి, సత్యమును అనుసరించి నడవటం నేర్చుకోండి. అబ్రహాము వలె ఆతిథ్యం చేయటం, దేవి జనులకు దైవజనులకు పరిచర్య చేయటం నేర్చుకోండి, ఆతిథ్యం ఇవ్వటం నేర్చుకోండి. ఎంత ఆశీర్వాదం! అలాగే చేయగలగటానికి గాయులంటి మంచి మనసును ప్రభు మీకు కూడా ఇవ్వాలని, అలాగే మీరు దీవించబడాలని ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మీలో ఒకరు ఎవరైనా రొట్టె కొరకు, ప్రభు శరీరము కొరకు చిన్న ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ప్రభు మనల్ని ప్రేమించి